అట్టే పోతున్నాయి. మొన్న వచ్చి చూసాను, మొన్న వచ్చి చూసాను.
మొన్న వేసినట్టుండరు.
అంతవరకు కట్టుకున్నారు. అప్పుడు ఆపేసిన తర్వాత
పోయి
వేసింటూ కంటెంట్ ఎమ్మెల్యేకి పెట్టండి.
సరేనయ్యా, మీరిద్దరు పోయి వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళతో మాట్లాడండి, వీళ్ళతో మాట్లాడండి. మాట్లాడిన తర్వాత నన్ను కూడా రమ్మకైతే తెలుసు నాకు. మేము మాట్లాడుతున్నాం అని చెప్పారు వాళ్ళు నాకు. ఈరోజు తర్వాత వాళ్ళు చెప్పింది కూడా ఏంది, ఆ రోజు సరే వీళ్ళు కూడా అదే మాట్లాడినట్టున్నారు.
ఈరోజు వచ్చారు.
తర్వాత అక్కడి నుంచి రెస్పాన్స్ వచ్చిందేమో, నాకు ఇంతవరకు నాకు కూడా ఏం చెప్పలేదు.
ఈరోజు కూడా వాళ్ళు తేల్చి చెప్పేశారు సార్ మాకు.
చెల్లో చేసుకోండి మీరు, మేము
మాతో చెప్పింది ఏంటో సార్, వాస్తవంగా చెప్తుంటే మేము విన్నాం.
ఇప్పుడు ఒక మాట తీస్తే నేను పోయి అమ్మ నాకు నిన్న కాక మొన్న రేపు తీసేయమంటే ఏం ఇంకొక మూడుకి తీపించుకుంటాను మల్లిక అనే అమ్మాయి అడిగింది సార్, నిన్న కాక మొన్న
మళ్ళీ అడగను వచ్చావు ఇంకో మూడు కానీ
సార్ పని చేస్తున్నారు సార్ ఆడ.
ఏం సార్ మేము పోయింది ఏంది, అడిగేది ఏంది, అమ్మాయి అడిగేది ఏంది సార్?
ఈ రోజుదే గొడవ వేసుకున్నప్పుడు జరుగుతుంది అది.
వాస్తవంగా సార్ ఇప్పుడు కూడా వాళ్ళు కూడా చూసారు.
వాళ్ళు ఏం ఆపలేదు సార్.
కానీ ఆడ ఏదో గొడవ జరిగేది సర్దుకుని పోయేది విధానం ఉండాలి.
కరాకట్గా చెప్పేశారు.
సార్, యువతల పక్క ఖాళీ స్థలంలో మీకు ఏర్పాటు చేస్తాం. శివయ్య శ్రీకాంత్ రెడ్డి చెప్పిన మాటలు యువతలు అడిగి రోడ్డు ఇచ్చి యువతల పక్కది చక్కగా వేసి యువతల పక్కది రజనీ వచ్చాడు, వెనక పక్క గోడ కట్టేశారు సార్.
అవును, యువతలో ఒక పక్క రోడ్డు ఎట్లా
చెరువు నుంచి నీళ్ళు వచ్చినా ఈ గోడకి దాటి యువతల అడుగు కూడా స్థలం ఇయ్యం. ఏం చేస్తారు చేసుకోండి. మేము ఇయ్యం, అడుగు స్థలం కూడా మేము ఇయ్యం. ఏమో ఇక్కడైతే ఓకే
మనం లోపలికి వస్తున్నాం. ఏడ కూడా ఇల్లు కట్టి ఈ గొంతులో వచ్చాం మనం.
ఆ గొంతులో వచ్చాం సార్.
ఈ చర్చి అతను ఏడ కట్టాడు, ఇదిగో ఏడ కట్టాడు చర్చి, ఇదిగో ఇట్లా కట్టుకుంటూ వచ్చాడు.
చర్చి కట్టుకుంటూ వచ్చాం.
ఇక్కడ మళ్ళీ ఈ ఇంటికి ఆనిచ్చే మళ్ళీ ఇది కూడా ఏడదా కట్టేశాడు.
ఇటు కట్టుకుంటూ వచ్చాం. అటు కట్టేశారు సార్.
కట్టేశారు నుంచి ఇదిగో ఇట పోతున్నాం అని చెప్పారు. మళ్ళీ ఈ దాంట్లో పడేసారు. అక్కడ చెరువు ఏడ ఉందన్నమాట. ఏడ ఖాళీ స్థలం ఉంది.
అది అడిగినట్టు.
ఈ ఖాళీ స్థలం
మొన్నటిదాకా చేసుకోమన్నారు.
వాళ్ళు ఇప్పుడు ప్రత్యామ్నాయంగా చెప్పేది ఏంది, ఇంకోడైనా ఏం చెప్తారు, ఇప్పుడు వాడు కంప్లైంట్ ఇచ్చారు నాకు, ఇప్పుడు వేణు లేకపోతే ఆ గ్రామస్తులు కంప్లైంట్ ఇచ్చారు, నోటీసులు ఇస్తాం. మళ్ళీ నాకు అటు నుంచి కూడా కంప్లైంట్ వచ్చింది అనుకో, ఫలానా వాళ్ళు ఆక్యుపై చేసి, మేము ఎవరిని వదలలేము. మాకు చట్ట ప్రకారం మాకు అందరూ సమానమే కదా. అది మీరు గ్రామంలో మీరు నేను వెళ్ళి చెప్తాను, నేను కూడా.
ఇందాక అదే జరిగింది, ఇట్లే పెట్టుకున్నారు, తీసేసాము, గవర్నమెంట్ ల్యాండ్ అని బోర్డు పెట్టేసాము, కొట్టేసాము, అయిపోయింది.
గ్రామం వవ్వేరు హర్జనవాడ హిందువులు కర్మకాండ చేసుకునే స్థలాన్ని శ్రావణ్ కుమార్, రజనీ కుమార్ ఆక్యుపై చేసి ప్రహరీ గోడ కట్టి వెంకటరమణయ్య వీళ్ళ ముగ్గురు కలిసి ఆ స్థలాన్ని ఆక్యుపై చేశారు. పక్కన చర్చి నిర్మించి దాని చుట్టూ ప్రహరీ కట్టేదానికి ఈ స్థలాన్ని ఆక్యుపై చేసి ప్రహరీ కట్టారు. బుచ్చిరెడ్డిపాలెంలోని తహసీల్దార్ గారికి మనవి చేసుకున్నాం. గత నెల 2 నెలల నుంచి ఈ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉన్నాం. ఎటువంటి పరిష్కారం ఇంకా కాల.
కలెక్టర్ గారికి పోయాం చెప్పు,
కలెక్టర్ కూడా ఒక అర్జీ ఇచ్చి వచ్చాము జేసీ గారికి.
జేసీ గారికి.
జేసీ గారు కూడా దాన్ని గోడ ప్రహరీ గోడ పగలగొట్టమని తహసీల్దార్ గారికి చెప్పారు. కానీ ఇంతవరకు ఏ కార్యక్రమం జరగలే. అక్కడ ఏదన్నా ముసలోళ్ళు ముతకోళ్ళు చనిపోయి కార్యక్రమం చేయాలంటే స్థలం లేకుండా వాళ్ళు ఆక్యుపై చేసేస్తున్నారు.
ఎమ్మెల్యే మేడం గారు కూడా పోయాం
దీన్ని దృష్టిలో తీసుకొని హిందూ సాంప్రదాయాన్ని జరుపుకోవడానికి ఆ స్థలాన్ని మాకు అప్పగించాల్సిందిగా ఎన్నో సంవత్సరాల నుంచి పెద్దోళ్ళ తరాల నుంచి అదే స్థలంలో జరుపుకుంటున్నాం. అట్లాంటిది ఇప్పుడు ఆక్యుపై చేశారు.
సార్. మాకు ఎప్పుడు ఓవేర్లో హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్స్ అని లేకుండా అందరూ బాగా ఐకమత్యంగా ఉంటాం సార్ మేము. ఇప్పుడు శ్రావణ్ కుమార్ అని అతను వచ్చి హిందువులు కర్మకాండ చేసుకునే స్థలంలో పహరీ గోడ కట్టి మాకు మాకు గొడవలు పెట్టి హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్స్ వేరు వేరుగా గొడవలు పెట్టాలని చూస్తున్నారు సార్. మా కర్మకాండ చేసుకునే స్థలాన్ని మాకు మా స్థలం మాకు వచ్చేటట్టు చేయాలని మేము ఎంఆర్ఓ సార్ కాడికి, కమిషనర్ సార్ కాడికి, జేసీ సార్ కాడికి, కలెక్టర్ గారి సార్ కాడికి, ఎమ్మెల్యే మేడం కాడికి, అందరి కాడికి పోయాము. అందరిని అడిగాము. అందరు దాన్ని వాళ్ళ వాళ్ళ కర్మకాండ చేసుకునే స్థలాన్ని వాళ్ళకి ఇచ్చి చర్చి జోలికి పోకుండా అని చెప్పారు సార్. చెప్పినా కూడా నాలుగు నెలలు తిరుగుతున్నా కూడా మాకు ఎటువంటి న్యాయం లేదు. మాకు మా స్థలాన్ని మాకు ఇచ్చేటట్టు న్యాయం చేయాలని మేము మిమ్మల్ని కోరుతున్నాం.
చెప్పు.
3-4 నెలలు తిరుగుతున్నా కూడా సార్ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటానే ఉండరు, వాళ్ళు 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 పెట్టుకుంటా ఉండరు, మేమేం తిరుగుతానే ఉన్నాం సార్. హిందువులకు క్రైస్తవులకు గొడవలు పెట్టేటట్టు చేస్తున్నారు సార్ ఇతను. మా స్థలాన్ని మాకు ఇచ్చేటట్టు చేయండి.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగర్కి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana CBSE school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers 7337587535, 8919740758.